హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకా ఏదైనా కానీ మన బడ్జెట్లోనే చూసుకోవాలి, మనకున్నంతలోనే చూసుకోవాలి. లేని దానికోసం ఆశపడకూడదు, గొప్పలు పోయి అప్పులు చేయకూడదు. అప్పులు చేస్తే అప్పులోడు ఇంటికాడికి వచ్చి ఏమన్నా కూడా పడి ఉండాల్సింది ఉంటుంది. గొప్పలకు అవసరం లేదు, మనకి ఎంత ఉందో అంతలోనే ఉంటే చాలు. ఓ వాళ్ళ ముందర మనం ఇలా చూపించుకోవాలి, అలా చూపించుకోవాలి, ఇంత ఉంది అంత ఉంది అనుకుంటున్నాక తర్వాత అందరూ బాగానే ఉంటారు, మనం మాత్రమే నష్టపోతాం. నిజమా కాదా? నిజమే కదండి. అందుకే చెప్తున్నా. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటేనక, మీకు తెలిసిన విషయం ఏంటంటేనక, నేను అనేది స్కూటీ తీసుకున్నాను. మా ఆయన స్కూటీ తెచ్చాడు అన్నాను కదండి, అది కూడా సెకండ్ హ్యాండ్ లేండి, కొత్తది అయితే ఇంకా అస్సలు కాదు. మనం తోలడానికి అదే బెస్ట్ అనిపించి సెకండ్ హ్యాండ్ది అయితే తీసుకొచ్చాడు. ఆ స్కూటీ ఏమైందంటే, నేను మ్యాక్సిమం బట్టలు కొన్నాను బయట, ఎందుకంటే నేను కుడుతూ ఉంటాను కాబట్టి అవే వేసుకుంటాను. కానీ నేను అన్ని ఫ్రాక్స్ కుట్టుకుంటాను. ఫ్రాక్స్ కుట్టుకున్న దాన్ని ఏమైందంటే, ఈ బండి తోలుతూ ఉంటే బండికి అడ్డపడము, సైలెన్సర్కి తగులుకొని కాలడము ఇలా జరుగుతూ ఉన్నాయి. అంటే నాకు అంత పర్ఫెక్ట్గా బండి తోలేది రాదు కాబట్టి ఇలా కాలుతూ ఉన్నాయి డ్రెస్సులు. అలాగా చాలా మటుకు గాలిపోయాయి డ్రెస్సులు, లంగా ఓణీలు. లంగా ఓణీలు వేసుకోకుండా ఉండడానికి కారణం ఏంటంటే అదే, లంగా ఓణి వేసుకున్నామంటే కనుక పోయి తగులుకోవడం, కాలిపోవడం ఇలా జరుగుతూ ఉంది అనేసి అయితే కనుక లంగా ఓణీలు కూడా వేసుకోవడం మానేశాను. దానికోసం అనేసి ఈ మధ్య టాప్స్ కొన్నానండి. టాప్స్ అంటే ఈ మధ్య కాదు, నిన్న పోయి తీసుకొచ్చాను. ఇంతకుముందు పోయి ఒక 3 టాపులు తెచ్చాను. దాంట్లో ఇది ఒకటి, నేను వేసుకున్నది ఇదొకటి. ఇవి వచ్చేసి కట్టు టాపులు అండి, మీకు చూపిస్తాను. ఈ టాప్స్ తెచ్చుకున్నాను కదా, చూపిస్తాను. మొన్న లెగ్గిన్స్ తెచ్చుకున్నాను కదండి చందనా బ్రదర్స్ పోయి, లెగ్గిన్స్ కాదండి, ప్లాజా ప్యాంట్లు అనేది తెచ్చుకున్నాను కదా, దాని మీదకి మ్యాచింగ్ అవుతుంది అనేది తెచ్చుకున్నాను. 4 ప్లాజా తెచ్చాను. ఇంకా మ్యాక్సిమం ఇంట్లో లెగ్గిన్స్ ఉన్నాయి, దానికి మ్యాచింగ్ అవుతట్టు అనేది తెచ్చానండి. ఇవి టాపు, కట్ టాప్ అండి, కట్ వస్తుంది కదా ఆ టాపు సైడ్కు. ఇదేమంత బ్రాండెడ్ కాదు, ఎక్కువ రేటు అయినటివి కాదు, నార్మల్, అంటే ఇంట్లో వేసుకోవచ్చు అంతే, పెద్దగా ఏమి ఉండదు. కాలర్ నెక్ ఇదండి టాప్ ఒకటి. ఇంకొకటి చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లాక్ వచ్చేసింది దీని మీద. ఇంకా నా దగ్గర అయితే ఇంకా మెరూన్ రెడ్ ఉంది, అండ్ క్రీమ్ కలర్ ఉంది, పాయింట్ ఇంకో క్రీమ్ కలర్, అంటే గ్రీన్లో లైట్ క్రీమ్ కలర్ ఉంది. అంటే ఇప్పుడు నేను వేసుకున్న చూడండి, ఈ క్రీమ్ కలర్ కూడా ఉంది.
దాని మీదకి సరిపోతాయి కదా అనిపించేసింది. నావీ బ్లూ కలర్ కూడా ఉంది ఇంకొకటి ఇది. ఇవన్నీ తిరగదిప్పి ఎందుకున్నాయి అంటే కనుక నేను ఇవన్నీ వేసుకొని చూశానండి. ఇంటికి వచ్చిన తర్వాత కాదు, ఈరోజు పొద్దున మంచిగా స్నానం చేసిన తర్వాత వేసుకొని చూశాను. ఎందుకంటే ఇవి ఎంత లూజ్ ఉన్నాయి లేదా నాకు సరిపోతున్నాయి లేదా తెలియాలి కదా, అందుకు వేసుకొని చూసి ఇంకా లూజ్ ఎంత ఉన్నాయో చూసి ఆ లూజ్ ప్రకారం అంటే కుట్లు వేసుకున్నాను. లేదా మ్యాక్సిమం అనేది సరిపోయినాయి అంటే కనుక ఓకే అలాగే ఉంచేస్తాను. ఊరికే అలాగే ఉంచడం కాదండి, మళ్ళీ దానిపైనే కుట్టు వేస్తాను. ఎందుకంటే వాళ్ళు లూజ్ కుట్టు వేసింటారు, ఆ కుట్టు పోతుంది. ఇంకా ఒకటేసారి కుట్టు వేసి బట్టలు వేసుకున్నాం అనుకోండి, అది ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది. ఇంకొక టాప్ వచ్చేసి ఇదే అండి. ఇది వచ్చేసి మెరూన్ రెడ్ మీదకి తీసుకున్నానండి. ఇలా అయితే వచ్చేసింది. ఇక్కడ గోల్డ్ కలర్ బటన్స్ వచ్చినాయి, దీని మీద వచ్చినా కూడా రానట్టేనా, అంటే పెద్దగా కనిపించట్లేదు. బ్లాక్ బటన్స్ ఏంటి బాగుండేమో దీని మీద, కానీ గోల్డ్ కలర్ ఇచ్చినాడు, బాగాలేదు. మనకు బాగాలేంది కాదు కదండి కొంచెం. ఇది ఇంకో డ్రెస్సు. ఇంకొకటి వచ్చేసి ఈ టాప్ అండి. మొత్తము కట్ టాప్లు అండి, వేరేవి అయితే కనుక ఏమీ లేదు, మొత్తం అవే తీసుకున్నాను. ఇది వచ్చేసి నావీ బ్లూ మీదకి సరిపోతుంది అనుకుంటున్నాను. దీని మీద బ్లాక్గా కానొస్తుంది కానీ నావీ బ్లూ అండి ఇది కలర్ అయితే కనుక, తిక్కు నావీ బ్లూ. ఇదేనా నావీ బ్లూ మీదకి సరిపోతాయి అనేసి అనుకుంటున్నాను. ఇంకా సేమ్ టాప్లు అండి, అన్నీ కలర్స్ వేరు కానీ కొంచెం డిజైన్ కూడా పైన వేరుగా ఉంది చూడండి. ఈ డిజైన్ వేరే, ఈ డిజైన్ వేరే అట్లా. ఇది ఒక టాపు. ఇంకొకటి వచ్చేసి ఎల్లో. మొత్తం వేసుకున్నానండి, మొత్తం వేసి అనేది చూశాను. ఎందుకంటే నాకు డౌట్ అండి, ఆల్రెడీ టాప్ ఎల్లోనే ఉంది కానీ మళ్ళీ ఎల్లోనే తెచ్చాను. అంటే ఈ ఎల్లో ఈ ఎల్లో వేరులేండి. ఏమో కొన్నిసార్లు ఎల్లో కలర్ ఒంటి మీద పడితే బాగా కనిపిస్తుందండి, కొన్నిసార్లు అనేది బాగోదు అలా అనేసి. ఇది వచ్చేసి మెరూన్ రెడ్ మీదకి సరిపోతుంది, క్రీమ్ కలర్ మీదకి సరిపోతుంది. దీని మీద రెడ్ కూడా ఉంది, బ్లాక్ కూడా ఉంది, బ్లాక్ మీద కూడా సరిపోతుంది. అంటే దీని మీద 3 పాయింట్లు అనేది వాడుకోవచ్చు మనము. రెడ్, మెరూన్ రెడ్ కలర్ వాడచ్చు, క్రీమ్ కలర్ వాడచ్చు, బ్లాక్ వాడచ్చు, 3 వాడచ్చు దీని మీద. అంటే 3 రకాలుగా యూజ్ చేసుకోవచ్చు ఈ డ్రెస్ అయితే కనుక. ఇంకొకటి వచ్చేసి ఇది. ఈ కలర్ నేను ఎందుకు తీసుకున్నానంటే ఈ కలర్ అనేది ఈ టాపు ఈ టాపు రెండు ఒకటే మోడల్, అంటే డిజైన్ ఒకటే, రెండు ఒకటే డిజైను. మా ఆయన అన్నాడు ఎందుకే డిజైన్ అన్నీ ఒకటేలా ఉన్నట్టున్నాయంటే, లేదులే కొంచెం ఇది మెత్తగా ఉంటుంది క్లాత్ అని తీసుకున్నాను అని చెప్పినాను. ఇంకా ఇది సేమ్ డిజైన్ అండి క్లాత్, ఈ రెండు. ఈ డిజైన్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది సేమ్ డిజైను కానీ నాకేమో బాగా అనిపించింది. ఈ కలర్ ఒంటి మీద పడిందంటే ఫేస్ అనేది వైట్గా కనిపిస్తుంది. కొన్ని కలర్లు డ్రెస్సులు కానీ శారీస్ కానీ కట్టుకున్నామంటే మన ఫేస్ ఇంకా బాగా గ్లామర్గా కనిపిస్తుంది.
అందుకనేసి ఇది తీసుకున్నాను. దీని మీద కూడా మెరూన్ రెడ్ యూజ్ చేయొచ్చు, క్రీమ్ కలరు యూజ్ చేయొచ్చు అండి. ఇంకా వైట్ అయినా వేసుకోవచ్చేమో, బ్లాక్ వైట్ అట్లా. మ్యాక్సిమం క్రీమ్ కలర్ దీని మీద బాగా కనిపిస్తుంది, అంతే కదా. దీని మీదకి ఏ పాయింట్ బాగుంటుంది అనేది కూడా కామెంట్ చేయండి. క్రీమ్ కలర్ ఎక్కువ కనిపిస్తుంది అనుకుంటున్నా, ఎందుకంటే రెడ్ ఉండి లేనట్టుగా ఉంది. ట్రై చేద్దాం ఎలా ఉంటుందో. ఇంకా లాస్ట్ వచ్చేసి ఒక్కటే అండి. ఇది మా ఆయన అస్సలు బాగాలేదన్నాడు. మా పాపకేమో భలే నచ్చింది. మా ఇది నాకు ఇచ్చేసేయ్యి అని పట్టింది మా పాప. సర్లే చూద్దాంలే నీ సైజుకుంటే కనుక కుట్లేస్తలే అన్నాను. కుట్లేయడం ఏం లేదండి, వేసుకుంటుంది. ఆల్రెడీ ఈ టాపు అసలు వాడంతోలికి ఆమెనే వేసుకుంది, అంటే కుట్లు వేపించుకుంది సైడ్కు. నేను లూజ్ కుట్టు వేసేసి వేసుకున్న తర్వాత మళ్ళీ నేను ఆ లూజ్ కుట్టు అనేది ఇప్పదీసేసుకొని నేను వేసుకున్నాను. కుట్టు అనేది వేపించుకుంది. ఇంకొక ఇదే అండి టాపు. ఏమో కొంచెం డిఫరెంట్గా ఉంది కదా అనేసి తీసుకున్నాను. ఈ క్లాత్ అన్నీ స్మూత్గా ఉంటాయి, అంటే మనకు కాటన్ ఉన్నట్టు ఉంటుంది మెత్తగా. ఇదైతే కనుక రఫ్గా ఉంటుంది, అంటే రఫ్ అండ్ టఫ్ ఎట్లయినా వాడచ్చు, ఎన్నిసార్లు వాడినా దీనికి ఐరన్ అవసరం లేదు. ఇంకొకటి ఏంటంటే సింకు కాదు, ఇవైతే కనుక సింకు గ్యారంటీగా అవుతాయి. ఎందుకంటే మనము రేట్ ఎక్కువ ఏమి కాదండి, తక్కువ అమౌంట్తో తెచ్చినట్టు కాబట్టి ఇవి సింక్ అవుతాయి. మన షాపులను ఏమనేది ఏముండదు, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు చెప్పినారు కాబట్టి. ఆల్రెడీ అక్క నాకైతే చెప్పింది, అంటే తెలిసిన వాళ్ళ దగ్గరనే తెచ్చుకున్నాను ఇవి టాప్లు. నేను ఎప్పుడు తీసుకున్న వాళ్ళకన్నీ తీసుకొని వచ్చాను. అక్క చెప్పింది మామూలుగా మంచి డ్రెస్సులు తీసుకో అనేసి. మంచి డ్రెస్సులు తీసుకోవడానికి ఏం లేదండి, ఇంకా నేను అమౌంట్ ఎక్కువ పెట్టి కొనడం ఎందుకనేసి నాకు అనిపించేసింది. మాట్లాడుతుంటే మా ఆయన మధ్యలో ఫోన్ చేశాడు. మా ఆయన పొద్దున్నే పోతాడండి, 7, 7:30 కల్లా పోతాడు డ్యూటీకి. టిఫిన్ కూడా బయటనే చేస్తాడు. తర్వాత ఈ టయానికి అంటే ఇప్పుడు 9:30 అట్లా అయింది. ఈ టయానికి ఒకసారి ఫోన్ చేస్తాడు, తిన్నారా లేదా, పాప స్కూల్ వెళ్ళిందా లేదా అనేసి ఈ టయానికి ఫోన్ చేస్తాడు. నేను వీడియో బాగా చేసుకుంటున్నా, ఫోన్ చేసి ఏం తినేసినావా, రెడీ అయినావా, ఏం చేస్తున్నావు, పాప పోయిందా లేదా, నేను తిన్నాను అనేసి అన్నాడు. సరే సరే పో, నేను వీడియో తీసుకుంటున్నా. నాకు వీడియో తీసుకున్నప్పుడు ఫోన్ వచ్చిందంటే భలే కోపం వస్తుందండి. మంచిగా నేను మాట్లాడుతూ ఉంటానా, ముందుగానే మనకు కొంచెం మెమరీ లాస్, మధ్యలో కట్ అయిందంటే నాకు ఇంతకుముందు ఏం మాట్లాడినానో మొత్తం మర్చిపోతా. అందుకనేసి వీడియో తీసేటప్పుడు ఎవరికి ఫోన్ చేసినా కోపం వస్తుంది. ఏంటంటే ఇంతకుముందు సెల్లో ఫోన్ వచ్చినా వీడియో అలాగే ఆన్లోనే ఉంటుంది, మనం ఫోన్ ఎత్తితే మాత్రమే వీడియో పోతుండేది. కానీ ఇప్పుడు అట్లా కాదు, ఫోన్ వచ్చిందంటే చాలు టపక్కన కట్ అవుతుంది, ఇది అట్లా అయిపోయింది అని ఈ టాప్లు అయితే కనుక తెచ్చుకుని ఇంతకుముందు ఏం మాట్లాడినా మర్చిపోయాను. ఇవైతే తీసుకొని వచ్చానండి. ఇవి దీని మీదకి అయితే కనుక మ్యాక్సిమం వైటు బాగుంటుందేమో, లెగ్గిను. ఏం లెగ్గిన్ బాగుంటుందో.
ఈ లెగ్గిన్ బాగుంటుందో అస్సలు తెలియట్లేదండి. ఆవులింపులు వస్తున్నాయి, ఏందో అర్థం కావట్లేదు. ఏం చేయాలండి, ఎండలు చాలా పెరిగిపోయాయి. మా ఇల్లు ఈటెక్కిపోయింది. అంటే చాలా పైన ఉన్నాం కదండి, చాలా వేడి. ఇంకొకటి కిటికీలు అయితే ఇంట్లో బాగా ఎక్కువగా ఉన్నాయి. కిటికీలల్లా తెరుచుకున్నామా దోమలు విపరీతంగా ఉన్నాయి. ఇంకా కూలర్ వేసుకున్నా కానీ, కూలర్ వేసుకున్నా చల్లగానే ఉంటుందండి. ఈ టెన్షన్స్లో నాకు నిద్ర కూడా సరిగా రాదు. ఎప్పుడు అంటే ఏం చేయాలి, ఏం డిజైన్ కుట్టాలి, ఏం వీడియో తీయాలి, ఇంకొచ్చేసి ఇంట్లో ఏం వంట చేయాలి, ఇంకా ఏమైనా బిజినెస్ చేద్దామా, కొంచెం ముందుకు పోవడానికి ట్రై చేద్దామా, లేకుంటే ఇలాగే ఉండిపోదామా, ఇవెల్లా పిచ్చి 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 లేస్తుంది. అదే గజనీ మాదిరి అయిపోతానో ఏమో నేనైతే. ఇంకేమో లేండి అవెల్లా ఏమో కానీ ఈ టాప్లు బాగున్నాయా లేదా కామెంట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే మీకు కావాల్సింటే కనుక నేను ఉన్నది మీకు చెప్పాను, మేము ఉన్నది నంద్యాలలో ఉన్నామండి. నంద్యాలలో ఉన్నాము. ఇవి నేను తీసుకునేది కూడా నంద్యాలలోనే. ఒకవేళ మీరు తీసుకోవాలి అనుకున్నా లేదా మీరు తీసుకోవాలనుకుంటే కనుక నంద్యాలలో ఉన్నవారైతే కనుక, లేదా నంద్యాల చుట్టుపక్కల ఉన్నవారైనా కానీ అనుకుంటే కనుక ఒకవేళ నాకు మెసేజ్ చేయండి, అంటే కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టినారంటే కనుక నేను ఈ షాప్ కూడా అనేది వీడియో అంటే చూపిస్తాను మీకు షాప్ కూడా. అప్పుడు ఒకవేళ మీరు తీసుకున్నామంటే తీసుకోవచ్చు. ఇవే కాదండి, నార్మల్ టాప్లే కాదు, బాగా టాప్స్ కూడా బాగుంటాయి. అంటే తక్కువ రేట్లోనే ఉంటాయి, మనకందరికి మిడిల్ క్లాస్ వాళ్ళకి యూజ్ అయ్యే రేట్లోనే ఉంటాయి. టాప్స్ అనేవి బాగుంటాయి, టాప్స్ ఉంటాయి అండ్ లెగ్గిన్స్, చున్నీస్ అవి కూడా ఉంటాయి. నేను మ్యాక్సిమం లెగ్గిన్స్, చున్నీస్ అనేది ఆడనే తీసుకున్నాను. ఇంకా నేను తీసుకునే ఈ ప్లాజా పాయింట్లు ఉన్నాయి కదండి, ప్లాజా కూడా అక్కడ ఉన్నాయి. కానీ నేనైతే చందనా బ్రదర్స్లో తీసుకున్నాను. చందనా బ్రదర్స్లో ఎందుకు తీసుకున్నాను అంటే మా ఆయనతో పాటు పోయాను. ఆయనతో పాటు పోయినప్పుడు కొన్నానంటేనక నాకు అక్కడ మా ఆయన బిల్లు కట్టేస్తాడు మా ఆయన డబ్బులతో. లేదు నేను సపరేట్గా కొంటాను అన్నాను అనుకోండి, ఈ పాయింట్లు వచ్చేసి ఒక్కొక్కటి 200 అనుకోండి, 100 రూపాయలు ఇస్తాడు పాయింట్ మా ఆయన. అందుకే అక్కడనే కొన్నాను. డ్రెస్సులు ఎలా ఉన్నాయి కామెంట్ చేయడం మటుకు మర్చిపోకండి.